ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి వక్ బోర్డును రద్దు చేయండి ముస్లిం పర్సనల్ లా బోర్డు రాష్ట్ర అధ్యక్షుడు అల్తాఫ్ రజా సూచన ఇబ్రహీంపట్నంలో పేద ముస్లిం సమాజానికి ఉపయోగపడని వక్ బోర్డు అవసరం లేదని వెంటనే వక్ బోర్డును రద్దు చేయాలని ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు అల్తఫ్రజా కేంద్ర ప్రభుత్వానికి సూచించారు సోమవారం ఆయన ఇక్కడి విలేకరులతో మాట్లాడారు వందల సంవత్సరాల నుంచి తమ పూర్వీకులకు సంబంధించిన భూములను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో బలవంతంగా సర్వే చేసి పంతొమ్మిది వందల అరవై రెండు గజిట్లో చేర్చారన్నారు అప్పటి ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాలతో తమ భూములను రక్షిస్తామని మాయమాటలు చెప్పి మాఫియాలకు ఆక్రమణదారులకు అనుకూలంగా ఉండే విధంగా చట్ట సవరణలు ఇవ్వడంతో ముస్లిం సమాజం తీవ్రంగా నష్టపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు రోజుకి నిరుపేదలు ఇబ్బంది పడుతున్న ముస్లిం సమాజం పేద ముస్లిం మైనార్టీలకు ఏ మాత్రం లాభం చేయని వక్ సంస్థను వెంటనే రద్దు చేయాలని ఎందుకు రద్దు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు పేద ముస్లిం ఆడపిల్లల పెళ్లిళ్ళు పేద ముస్లింల చదువులు సంక్షేమానికి ఉపయోగపడని వక్ బోర్డు అవసరం లేదన్నారు భారతదేశంలో ఏదైతే జరుగుతున్నటువంటి అసలు అంటే ఏమిటి వఫ్ అనేది రోజు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సర్వే చేయించి నైన్టీన్ సిక్స్టీ టూ గజిట్లో చేర్చినటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు మాకు నమ్మబలికి మేము ఈ స్థలాలకు రక్షణ కల్పిస్తాం మీ భూములకు మేము రక్షణ కల్పిస్తామని చెప్పి ఒక ఎనామస్ బాడీని తీసుకొచ్చి ప్రభుత్వంతో సంబంధం లేకుండా రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక ఎనామస్ బాడీ మీ ముస్లిం మైనార్టీలే అందులో ఐఏఎస్ ఐఏఎస్లు కూడా ఉంటారు అనుభవజ్ఞులు ఉంటారు మతగురులు ఉంటారు ముతవలీలు ఉంటారు ఈ విధంగా అందరూ కలిసి ఒక ఎనామస్ బాడీ తయారు చేసుకొని మీ రక్షణ కోసం మేము తయారు చేస్తున్నామని చెప్పి దాని తర్వాత చట్టసవరణ పేరుతో అది మాఫియాలకు కబ్జాదారులకు పూర్తిగా అనుకూలంగా ఉండే విధంగా ఏదైతే లక్షల ఎకరాలు ఉన్నాయో ఈ లక్షల ఎకరాలు ఉన్నప్పటికీ కూడా ముస్లింల పరిస్థితి ఎలా ఉందంటే రహనేహియే సారా జహాహారా అంటే ఉండడానికి ఇల్లు లేదు దేశమంతా మాదే అన్నట్టు లక్షల ఎకరాలు మాకు ఉన్నాయని చెప్పి ప్రచారం ఏదైతే జరుగుతున్నాయో మాకు ఉండటానికి లేదు కనీసం ఎక్కడైనా అద్దె కోసం ఇంటికి వెళ్తే ఇవాళ మొహం మీదే చెప్పేస్తున్నారు మేము మీ ముస్లింలకు మేము ఇల్లు ఇవ్వము ముస్లింలు అయితే మేము ఇల్లు అద్దెకి ఇవ్వము అని చెప్పేస్తున్నారు అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం ఇవాళ ఉన్నటువంటి ఒక బోర్డు ఏమైనా ఒక ఆడపిల్ల పెళ్ళిళ్ళకు కానీ లేదా ముస్లిం పేదలకు వాళ్ళ చదువుల కోసం కానీ లేదా ముస్లిం సంక్షేమానికి ఎక్కడైనా ఉపయోగపడుతుందా అంటే ఎక్కడ ఉపయోగపడే పరిస్థితి ఏ రాష్ట్రంలో కనబడలేదు ఇటువంటి వ్యవహారంలో అసలు ఒక్బోర్డు మాకెందుకు ఈ వగ్బోర్డు ఉండటం వల్ల ముతవల్లి ఏదైతే మా భూములు ఉన్నాయో మేము వంశపారేపరంగా వందల సంవత్సరాల నుండి నాలుగు వందల మూడు వందల సంవత్సరాల నుంచి మేము ఏదైతే హక్కు ఉందో ఆ హక్కుని కోల్పోయి ఇవాళ మా స్థలాలు పెత్తకందారులుగా అంటే ముతవల్లి అందరూ కూడా దొంగలు వగ్బోర్డు అధికారులు కమిటీ వాళ్ళేమో ఏమో వీళ్ళు ఏమో దొరలు వీళ్ళు మా స్థలాల మీద పెత్తనం చలాయిస్తున్నారు మా స్థలాలు వీళ్ళు లీజ్ తీస్తున్నారు ఇష్టానుసారంగా రాజకీయ నాయకులకు తత్తులుగా మారి మా స్థలాలను పూర్తిగా నాశనం చేస్తూ ఇవాళ సవరణ పేరుతో ఇంకా మమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు కాబట్టి పూర్తిగా ఒక బోర్డుని రద్దు చేయండి ఒక బోర్డు మాకు అవసరం లేదు మా స్థలాలు మాకు అప్పగించండి మా హక్కు మాకు పూర్తిగా కావాలి మేమే మేము ఉత్తమలీలం కలిసి ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటాం మేము ఉత్తమనీరం కలిసి వేలాది మంది పేద ముస్లింలకు చదువుల కోసం ఉపయోగపడతాం వాళ్ళ సంక్షేమానికి మేము ఉపయోగపడతాం మీకు చేతకానప్పుడు మేము చేసి చూపిస్తాం కానీ మీరు మా స్థలాల మీద పెత్తనం దారులుగా తయారయ్యి మా స్థలాలు పూర్తిగా మాఫియాలకు రాజకీయ నాయకుల తత్తులకు వాళ్ళ అనుచరులకు అప్పగించి మమ్మల్ని నాశనం చేస్తే మేము చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు కాబట్టి బోర్డుని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వాలకు చూసి సూచిస్తున్నాం ఎందుకంటే మీరు ఏదైతే మేము ముస్లింల భాగోగ్గుల కోసం ముస్లిం మహిళల సంక్షేమం కోసం మేము చేయాలనుకున్నా ఉన్నారు కదా మీరు నిజంగా ముస్లింలపై చిత్తశుద్ధి ఉంటే బోర్డుని రద్దు చేయండి ముస్లింలకు మేలు చేసినట్లు ముస్లింల సంక్షేమానికి మేలు చేయడానికి ఇంతకంటే మంచి అవకాశం ఉండదు వాళ్ళ మన్ సంక్షేమానికి దోహదపడాలంటే వగ్బోర్డ్ అనేది రద్దు చేయాలి ఎందుకంటే వగ్బోర్డ్ వల్ల మాకు ఎటువంటి లాభం లేదు వగ్బోర్డ్ వల్ల మేము పూర్తిగా నాశనం అయ్యాం మా హక్కులు కోల్పోయాం మా స్థలాలు అన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా అను రాజకీయ నాయకుల అనుచరుల కబంద కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయి ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మాఫియాల దగ్గర నుంచి ఏమైనా కబ్జాలు తీసి మాకు అపగి అపగిస్తున్నారా అది ఏమి లేదు మా మీద పెత్తనం దారి పెత్తనదారి చేయడం కోసం డిఎం రిపోర్ట్ తీసుకోవడం డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఆ దర్గా ఎక్కడ ఆదాయం ఉందో ఏ ఆదాయం ఎక్కడ ఎక్కువ ఉందో వైజాగ్లో ఆదాయం ఎక్కువ ఉంది విశాఖ మదినీ దరగా ఆదాయం ఎక్కువ ఉంది ఆదాయం ఎక్కడో ఎక్క ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ మీరు పెత్తందారులుగా చేరి మా ఆస్తులు పూర్తిగా నాశనం చేస్తున్నారు మా హక్కులు పూర్తిగా కాలరాస్తున్నారు కాబట్టి మేము ఒక బోర్డుని రద్దు చేయాలని చెప్పి ముస్లిం పర్సన్లా బోర్డ్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా